రేపు రథసప్తమి. చాలా రోజుల తర్వాత మీ ముందరికి లైవ్లో నేను ఇలా రావటం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ లైవ్ని సద్వినియోగం చేసుకుని రేపటి పూజా విధానాన్ని గురించి ఏమైనా డౌట్స్ ఎవరైనా అడగాలనుకున్న వాళ్ళు అడిగితే వాటి గురించి క్లారిటీ ఇవ్వడానికే నేను ఇలా మీ ముందుకు ఇలా లైవ్లో రావటం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ లైవ్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఎవరైనా రేపటి రథసప్తమి గురించి తెలుసుకోవాలనుకుంటే రేపటి పూజా విధానము అట్లాంటి ఏవైనా విషయాలు తెలుసుకోవాలనుకుంటున్న వాళ్ళు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే తప్పకుండా నేను ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. వాటిని తెలుసుకొని రేపు సద్వినియోగం చేసుకొని ఈ లైవ్ని
పాము మెలదొచ్చింది, పాము మెలదొచ్చింది.
ఈ లైవ్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. కాబట్టి ఎవరెవరైతే ఈ లైవ్ని చూడాలనుకుంటున్నారో, ఈ లైవ్లో రేపటి పూజ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ లైవ్ని సద్వినియోగం చేసుకోండి. మీరు ఏం అడగాలనుకుంటున్నారో కూడా తప్పకుండా అడగచ్చు. ఆల్రెడీ రేపు రథసప్తమి నాడు మీరు ఎవరైనా సరే పూజించుకునే వాళ్ళు, సూర్యనారాయణమూర్తిని పూజించుకునే వాళ్ళు చిక్కుడు కాయలతో రథం చేయాలి. ఆ రథాన్ని ఎలా చేయాలి ఏంటి అనే విధానాన్ని నేను ఆల్రెడీ ఒక షార్ట్ రూపంలో నా ఛానల్లో వీడియోగా పెట్టడం జరిగింది. దాన్ని చూసి అలా రేపు చిక్కుడుకాయలతో రథాన్ని చేసుకొని స్వామివారిని పూజించుకోండి. ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు అడిగితే నేను ఆన్సర్ చేయడం జరుగుతుంది. ఎవరు ఏం అడగాలనుకుంటున్నారో తప్పకుండా అడగగలరు, నేను ఆన్సర్ చేస్తాను. రేపటి రథసప్తమి గురించి తెలియజేయడానికి మాత్రమే ఇలా మీ ముందుకు రావటం జరిగింది. కాబట్టి ఎవరెవరు ఏం అడగాలనుకుంటున్నారు ఏంటి కూడా అడగండి. నాకు తెలిసినంత వరకు మీ డౌట్స్ని క్లారిఫై చేయడానికే నేను తప్పకుండా మీకు ఆన్సర్ చేయడం జరుగుతుంది. అసలు రథసప్తమి అంటే ఏంటి చాలామందికి తెలియదు. దాని గురించి కూడా కొంచెం వివరంగా తెలుసుకుందాము. రథసప్తమి అంటే సూర్యనారాయణమూర్తి పుట్టినరోజు. ఇప్పుడు ప్రతి వ్యక్తికి, ప్రతి మనిషికి కూడా ఎలా అయితే పుట్టినరోజు ఉంటుందో అలాగే దేవుళ్ళకి కూడా పుట్టినరోజులు ఉంటాయి కదా.
రామచంద్రమూర్తి పుట్టినరోజుని శ్రీరామనవమిగాను, అలాగే గణపతి పుట్టినరోజుని వినాయక చవితిగాను, కృష్ణుడి పుట్టినరోజుని శ్రీకృష్ణాష్టమిగాను ఇలా మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, పండగలుగా జరుపుకుంటూ ఉంటాం. అలాగే సూర్యనారాయణ స్వామి పుట్టినరోజునే రథసప్తమిగా జరుపుకోవడం జరుగుతుందన్నమాట. దీన్నే రథసప్తమిగా మనకి చెప్పబడింది. కాబట్టి ఈ రథసప్తమి నాడు సూర్యనారాయణమూర్తిని తప్పకుండా అందరూ కూడా పూజించుకోవాలి. సూర్యనారాయణమూర్తి ఆరోగ్య ప్రదాత, మనకి ఆయువుని ఆరోగ్యాన్ని పుష్కలంగా ఇచ్చే స్వామి సూర్యనారాయణమూర్తిగా చెప్పబడతారు. కాబట్టి ఈ సూర్యనారాయణమూర్తిని రేపు తప్పకుండా అందరూ పూజించుకోవాలి. దీనికి మాకు ఆనవాయితీ ఉండాలి ఇలా ఏం లేదు, అందరూ కూడా సూర్యనారాయణమూర్తిని పూజించుకోవచ్చు. ఇప్పుడు అరసవిల్లిలో అంటే శ్రీకాకుళం జిల్లాలో ఉన్న అరసవిల్లిని, అలాగే ఒరిస్సాలో ఉన్న కోణార్క్లో ఉన్న సూర్య నారాయణ సూర్యనారాయణ స్వామి టెంపుల్స్ని అందరం వెళ్ళి దర్శించుకుంటాం కదా. అలాగే అందరూ కూడా ఈ సూర్యనారాయణమూర్తిని పూజించుకోవచ్చు. దేవుడు అందరికీ సమానమే కాబట్టి అందరూ కూడా ఈ సూర్యనారాయణమూర్తిని పూజించుకోవడం వల్ల ఆయువు, ఆరోగ్యము అన్నీ కూడా ఆ స్వామి ప్రసాదిస్తాడు. అలాగే సూర్యనారాయణమూర్తిని విశేషంగా పూజించటం వల్ల మనకి తేజస్సు కూడా పెరుగుతుంది. తేజస్సు అంటే షైన్, షైన్ కూడా పెరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైనా సరే ఈ సూర్యనారాయణమూర్తిని పూజించుకోవచ్చు. ఇప్పుడు చాలామంది కామెంట్స్ చేయడం జరిగింది. అవి ముందు ఆన్సర్ చేశాక ఎవరైనా రేపటి పూజా విధానాన్ని ఎలా చేసుకోవాలి ఏంటి మీకు తెలియని ఏవైనా ప్రశ్నలు అడిగితే తప్పకుండా వాటన్నిటికీ కూడా ఆన్సర్ చేయడానికే ఇలా చాలా రోజుల తర్వాత నేను లైవ్లోకి రావటం జరిగింది. నిర్మలా భానోత్ హాయ్ అక్క, ఎలా ఉన్నారు? హాయ్ అమ్మా, హాయ్, నేను ఫైన్, మీరు ఎలా ఉన్నారు? చాలా బాగున్నాను. అంటే ఇన్ని రోజులు అవకాశం కుదరలేదు లైవ్లోకి రావటానికి, సో అందుకే లైవ్ చేయలేదు. అలాగే చాలామంది కామాక్షి అమ్మవారి గురించి తెలియచేయమని, తర్వాత శివయ్య గురించి తెలియజేయమని అడగడం జరిగింది. లైవ్ చేస్తానని నేను చెప్పడం కూడా జరిగింది, కానీ నాకు కుదరక నేను లైవ్ చేయలేకపోయాను. కాబట్టి ఇకపైన అవకాశం ఉన్నంత వరకు లైవ్లో మీ అందరినీ మీ అందరూ అడిగిన డౌట్స్ని క్లారిఫై చేయడానికి, మీరు అడిగిన క్వశ్చన్స్ ఆన్సర్ చేయడానికి కూడా తప్పకుండా నేను లైవ్లోకి రావటం జరుగుతుంది. కాబట్టి చాలా బాగున్నాను, thank you Nirmala Bharat గారు. మీరు ఎలా ఉన్నారు? లలితా పరమేశ్వరి హాయ్ అండి, హాయ్ నమస్కారము. లక్ష్మీ సీత హాయ్ నమస్కారం అండి. శర్మ పీవీఎస్ఎస్ హాయ్ నమస్కారం అండి. అరుణ్ సంధ్య హాయ్ మేడం గారు, హాయ్ అరుణ్ గారు బాగున్నారా? నిర్మలా భానోత్ అక్క రేపటి పూజ గురించి చెప్పండి. అదేనమ్మా, దాని గురించి తెలియజేయడానికే నేను ఇలా వచ్చాను లైవ్లోకి.
లాంగ్ వీడియో చేసి పెడితే అవకాశం ఉన్న వాళ్ళు చూస్తారు, లేని వాళ్ళు లేదు. అదే లైవ్ అయితే అందరూ తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు అందరూ చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపటి పూజా విధానం అందరూ తెలుసుకొని తప్పకుండా ఆ స్వామిని సూర్యనారాయణమూర్తిని పూజించుకోవాలని అందరూ ఈ వీడియోని సద్వినియోగం చేసుకుంటారని ఇలా లైవ్ చేస్తున్నాను. కాబట్టి లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు తెలుసుకుందాం. రథసప్తమి అంటే సూర్యనారాయణ స్వామి పుట్టినరోజుగా చెప్పబడింది. సూర్యనారాయణమూర్తి అంటే ప్రత్యక్ష దైవము. మనకి ప్రపంచం ఉన్నంత వరకు కూడా ప్రత్యక్షంగా కనబడే ఒకే ఒక్క దేవుడుగా చెప్పబడ్డారు సూర్యనారాయణ స్వామి. ఆ సూర్యనారాయణ స్వామి పుట్టినరోజునే రథసప్తమిగా కూడా చెప్తారు. అయితే ఈ రథసప్తమి నాడు స్వామిని మనం పూజించుకోవాలి విశేషంగా. ఏం చేయాలి అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవడం, చిక్కుడు ఆకులు అంటే చిక్కుడు కాయలు, మనకి చిక్కుడు పందిరి చిక్కుడు అంటాం, వెడల్పుగా ఉంటుంది. నేను ఆల్రెడీ ఆ చిక్కుడుకాయతో రథం ఎలా చేయాలనే వీడియో పెట్టాను, అందులో చూస్తే మీకు తెలుస్తుంది. ఆ చిక్కుడుకాయల తాలూకా చెట్టు ఆకుల్ని తల మీద పెట్టుకొని స్నానం చేయాలి. ఆ స్నానం కూడా సూర్యోదయానికి పూర్వమే స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత అవకాశం ఉంటే తులసికోట దగ్గర, లేదంటే ప్రత్యక్షంగా సూర్యనారాయణ స్వామి మనకి ఎక్కడ కనబడతారు, ఇంట్లో మనకి ఏదో ఒక ప్లేస్ ఉంటుంది కదా, బాల్కనీ కానీ, పెరడు కానీ, లేకపోతే మేడ మీద కానీ, ఎక్కడ మనకి చూడగానే సూర్యనారాయణమూర్తి దర్శనం అవుతుందో అట్లాంటి ప్రదేశంలో చక్కగా అష్టదళ పద్మాన్ని చక్కగా శుభ్రపరుచుకొని, కడుక్కొని శుభ్రపరుచుకొని, అక్కడ పసుపుతో అలంకరించుకొని, వరిపిండితో కుంకుమతో అష్టదళ పద్మాన్ని ఏర్పరచుకొని దాని మీద తులసికోట పెట్టుకున్నా చాలా మంచిది. తులసికోట కూడా దానికి ఆనుస్తూ పెట్టుకొని అక్కడ పిడకలతో పొయ్యిని ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు మామూలుగా అయితే మనం అందరం వంటలు గ్యాస్ పొయ్యిల మీద, కట్టెల పొయ్యిల మీద, ఎవరికి ఎలా అవకాశాలు ఉంటే కొంతమంది ఎలక్ట్రిక్ స్టవ్ మీద ఇలా చేసుకుంటాం. కానీ సూర్యనారాయణ స్వామికి రథసప్తమి నాడు మాత్రము తప్పకుండా పిడకలతోనే పొయ్యి మీద పాలు పొంగించాలి. కాబట్టి పిడకలు అలా నిలవ్వడు కదండి ఇలా అనుకున్న వాళ్ళు చక్కగా ఒక మూడు ఇటుకలని చక్కగా శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి మూడు ఇటుకల్ని చక్కగా ఒక పొయ్యిలాగా ఏర్పరచుకొని వాటి మధ్యలో ఈ పిడకల్ని పెట్టుకొని చక్కగా వాటిని కర్పూరం వేసి నెయ్యి కూడా వేసి వెలిగించుకొని ఆ మంట స్టార్ట్ అయ్యాక అప్పుడు ఒక ఇత్తడి గిన్నెని శుభ్రంగా తోమి శుభ్రపరచుకొని ముందుగానే ఉంచుకోవాలి. దానికి పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఆ గిన్నెని ఈ పిడకలతో ఏర్పాటు చేసిన పొయ్యి మీద పెట్టుకోవాలి. పెట్టుకొని మనం పాలు పోసి పాలు పొంగించాలి. ఇప్పుడు మనం ఎప్పుడైనా కొత్త ఇంట్లో గృహప్రవేశం చేసేటప్పుడు ఎలా అయితే పాలు పొంగిస్తామో అలా రేపు సూర్యనారాయణమూర్తికి ప్రసాదంగా ముందు పాలు పొంగించాలి. ఆ పొయ్యి మీద, అంటే ఆ పిడకలతో వెలుగుతున్న ఆ పొయ్యితో వచ్చిన ఆ జ్వాల మీదే పాలు పొంగాలి. మనం ఇత్తడి గిన్నెతో ఏదైతే పాలు పెట్టామో ఆ పాలు పొంగి పొయ్యిలో పడాలి. పడ్డాక అప్పుడు మనం బియ్యం, కొత్త బియ్యంతో రేపు పరవన్నం వండి స్వామివారికి నివేదన చేయాలి. అది కూడా బెల్లం పరవన్నం అన్నమాట. దీన్నే గుడాన్నం అని కూడా అంటాం. స్వామికి ఎంతో ఇష్టం కాబట్టి ఈ గుడాన్నాన్ని రేపు పిడకల పొయ్యి మీదే వండాలి. కాబట్టి ఇలా పాలు పొంగాక కొత్త బియ్యం, ఇప్పుడు ఆల్రెడీ సంక్రాంతికి కొత్త పంట చేతికి వస్తుంది కదా, అలా కొత్త బియ్యాన్ని నెయ్యి వేసి బియ్యాన్ని ముందుగానే కలిపి పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ ఏవైతే పాలు పొంగాయో ఆ పాలు పొంగిన తర్వాత ఆ పాలల్లో ఈ బియ్యాన్ని వేసి, కొంతమందికి ఆనవాయితీ చెరుగ్గడతో కలుపుతూ పరమాన్నం వండాలని, కొంతమంది గరిటతోనే కలుపుతారు. ఎలా ఆనవాయితీ ఉంటే అలా కలపచ్చు, లేదా చెరుగ్గడతో కలపచ్చు, తప్పేం లేదు. చక్కగా చెరుగ్గడతో కలుపుతూ ఈ కొత్త బియ్యంతో పా పాలల్లో ఉడకనిచ్చి దాన్ని బెల్లం వేసి పరవన్నంగా స్వామివారికి ప్రసాదంగా చేయాలి. చేసిన తర్వాత నేతి దీపాన్ని స్వామివారి దగ్గర చక్కగా రెండు నేతి దీపాలని ఏర్పాటు చేసుకొని ఆ నేతి దీపాలనే స్వామివారికి వెలిగించి పెట్టుకొని పరవన్నం పూర్తయ్యాక, పరవన్నం వండడం పూర్తయ్యాక అప్పుడు స్వామివారికి పూజ చేసుకుంటాం అనమాట. అలా పరవన్నం వండుకున్న తర్వాత ఆ గిన్నెని పొయ్యి నుంచి దింపేసుకొని పర అప్పుడు నేతి దీపాలు రెండు దీపాలని ఏర్పాటు చేసుకొని ఆ నేతి దీపాలని వెలిగించి ఎర్ర చందనము, ఎర్రటి అక్షతలు, ఎర్రటి పుష్పాలు, స్వామివారికి ఎరుపు అంటే చాలా ఇష్టము కాబట్టి ఎర్ర చందనం, ఎర్ర చందనం బొమ్మలు కూడా మనకి దొరుకుతూ ఉంటాయి. ఎర్ర చందనం పొడి కూడా మనకు దొరుకుతుంది. వీటిల్లో ఏదో ఒకటి మనం ఏర్పాటు చేసుకోవాలి. ఎర్ర చందనం బొమ్మ అంటే ఎలా ఉంటుందో కూడా మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. దీన్నే ఎర్ర చందనం బొమ్మ అంటారు. మనకి పుణ్యక్షేత్రాలన్నింటిలో కూడా దొరుకుతుంది. అరసవిల్లి, రామతీర్థము, అలాగే భద్రాచలము, విజయవాడ, ఏదైనా పుణ్యక్షేత్రంలో మనకి ఈ బొమ్మ దొరికేస్తుంది. ఎక్కువ ఇది ఎక్కువ ఎక్స్పెన్సివ్ ఏం కాదు. ఇది అరగదీసి ముందుగానే చందనాన్ని ఏర్పాటు చేసుకోవాలి. చక్కగా సానరాతి మీద అరగదీసుకుంటే దీంతో చందనం వస్తుంది. ఆ చందనం ఎరుపుగా ఉంటుందన్నమాట. అలా ఎర్ర చందనాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ ఎర్ర చందనంలోనే పొడిగా బియ్యాన్ని కలుపుకుంటే ఎర్ర అక్షతలు తయారవుతాయి. ఆ ఎర్ర అక్షతలతో మాత్రమే రేపు స్వామివారిని పూజించుకోవాలి. మామూలుగా ఏ దేవుణ్ణి పూజించుకున్నా, ఏ పూజలు చేసుకున్నా మనం పసుపుతో అక్షతలు ఏర్పాటు చేసుకుని అక్షతలతో పూజ చేస్తాం కదా. కానీ రేపు సూర్యనారాయణమూర్తికి మాత్రం ఎర్రటి అక్షతలు, ఎర్రటి పుష్పాలు, ఎర్ర చందనంతోనే స్వామివారిని పూజిస్తామన్నమాట. కాబట్టి ఇలా ఎర్ర చందనం రెడీ చేసుకున్నాక ఒక తమలపాకు మీద చక్కగా ఈ అరగదీసిన ఎర్రచందనాన్ని రౌండ్గా ఒక వన్ రూపీ కాయిన్ లాగా చుట్టి దానికి కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవాలి. దీన్నే స్వామివారి రూపంగా భావించి మనం పూజ చేస్తామన్నమాట. నేను ఆల్రెడీ చిక్కుడుకాయతో రథాన్ని ఎలా చేయాలని వీడియో చేశానని చెప్పాను కదా. ఆ చిక్కుడుకాయ రథం మీద ఈ తమలపాకు మీద ఎర్రచందనంతో ఏర్పాటు చేసిన సూర్యనారాయణ మూర్తిని దాని మీద పెట్టాలి. ఆ తమలపాకుని పెట్టి అప్పుడు దానికి పూజ చేసుకోవాలన్నమాట. దాన్ని సూర్యనారాయణమూర్తిగా భావించి పూజ చేసుకోవాలి. ఇలా పూజ కూడా ఏం చేయాలి అంటే ముందు సంకల్పము అన్నీ కూడా రేపటి సంకల్పం చెప్పుకోవాలి. చెప్పుకున్నాక అప్పుడు అష్టోత్తరం, సూర్యనారాయణమూర్తికి సంబంధించిన అష్టోత్తరం కూడా ఉంటుంది. ఆ అష్టోత్తరం చదువుకొని స్వామివారికి ఎర్రటి పుష్పాలతో అలాగే ఎర్ర అక్షతలతో స్వామివారిని పూజించుకోవాలి. అలాగే చదువుకోగలిగిన వాళ్ళు ఆదిత్య హృదయం కూడా చదువుకోవచ్చు. సూర్యనారాయణమూర్తికి సంబంధించిన అష్టోత్తరాలు, స్తోత్రాలు అన్నీ మనకి చాలా పుస్తకాల్లో ఏర్పాటుగా ఉన్నాయి. కాబట్టి వాటిలో నుంచి చదువుకొని అష్టోత్తర నామాలతో స్వామివారిని పూజించుకోవాలి. ఇలా పూజించుకున్నాక జిల్లేడు ఆకులు తల మీద పెట్టుకొని స్నానం చేయాలని చెప్పాను కదా. అలాగే ఏడు జిల్లేడు ఆకుల్ని ఈ పూజా సమయంలో కూడా మనం ఏర్పాటు చేసుకొని ఉంచుకోవాలి. ఆ చేసుకున్నాక ఆ ఏడు జిల్లేడు ఆకుల మీదే ఈ బెల్లం పరమన్నం ఏదైతే వండామో దాన్ని ఆ జిల్లేడు ఆకుల మీదే కొంచెం కొంచెంగా వేసి నైవేద్యం పెట్టాలి స్వామివారికి. అలాగే మనం వండిన పరమన్నంతా కూడా నైవేద్యం పెట్టి తర్వాత ముందుగా ఈ జిల్లేడు ఆకుల మీద పెట్టిన నైవేద్యాన్నే ఇంట్లో అందరూ కూడా తినవలసి ఉంటుంది. ఆ తర్వాతే మనం మిగతా ఏదైతే పరమాన్నం ఉందో దాన్ని తినాలి. ముందుగా కూడా ఈ జిల్లేడు ఆకు మీద నైవేద్యం పెట్టిన ప్రసాదాన్నే ప్రసాదంగా ముందు మనం స్వీకరించాల్సి ఉంటుంది. తర్వాత దీనికి కథ ఏమీ ఉండదు, మంత్రపుష్పము పూజ పూర్తయిపోతుంది. మామూలుగా షోడశోపచారాలతో పూజ కూడా కొంతమంది చేసుకుంటారు. లేదా సింపుల్గా చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇలా సంకల్పం చెప్పుకొని అష్టోత్తరంతో స్వామివారికి ఎర్రటి పుష్పాలు, ఎర్రటి అక్షతలతో పూజ చేసుకొని మంత్రపుష్పము, నైవేద్యము, తాంబూలము, మంత్రపుష్పము ఇలా చెప్పుకొని కూడా పూజ చేసుకోవచ్చు. కాబట్టి ఎవరెవరు ఈ వీడియోని చూసారో వాళ్ళందరికీ కూడా రేపటి రథసప్తమి పూజా విధానం ఎలా చేసుకోవాలో తెలిసింది. కాబట్టి అందరూ కూడా ఈ వీడియోని సద్వినియోగం చేసుకొని మీకు తెలిసిన ఎవరెవరైతే రేపు పూజ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళందరికీ కూడా రేపు రథసప్తమి పూజా విధానాన్ని ఇలా చేసుకోమని తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా ఏమైనా అడగాలనుకుంటే అడగచ్చు, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. ఇది రేపటి సూర్యనారాయణ స్వామికి సంబంధించిన రథసప్తమి పూజా విధానము.
లలితా పరమేశ్వరి చాలా బాగా చెప్తున్నా, thank you అండి, ధన్యవాదాలు. శ్రీను శ్రీను హాయ్ హాయ్ అండి, నమస్కారము. ఇది రేపటి పూజా విధానము. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా అడగండి, నేను లైవ్లో ఉన్నంతసేపట్లో మీకు ఆన్సర్ చేయడం జరుగుతుంది. ఎర్రటి పుష్పాలు అంటే మందారాలు, గులాబీలు, ఎర్ర చామంతి మనకు దొరుకుతుంది, ఎర్ర చామంతి, ఇలా ఎరుపుతో కూడిన ఏవైనా పుష్పాలను ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు. అలాగే ఎరుపుతో పాటు మిగతా రంగులు కూడా పూజించవచ్చు. విశేషంగా ఎరుపు అనేది స్వామికి ఇష్టం కాబట్టి ఎరుపుని ఎక్కువగా ప్రిఫర్ చేస్తే చాలా మంచిది, చాలా విశేషం. కాబట్టి దీన్ని అందరూ కూడా ఉపయోగించుకొని రేపు పూజ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే పూజా సమయాలు, వర్జ్యాలు, దుర్ముహూర్తాలు అట్లాంటివి ఏవి రేపు లేవు కాబట్టి ఏ సమయంలో అలా అని మరీ మిట్ట మధ్యాహ్నం పన్నెండు కాకుండా చక్కగా పదకొండు గంటల లోపే చక్కగా ఇలా పాలు పొంగించుకొని స్వామివారికి పూజ చేసుకొని అందరూ కూడా ఆ స్వామివారి కృపకు పాత్రులయ్యి స్వామివారిని ఆశీస్సులు పొంది అందరూ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో ఎంతో తేజస్తో ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే కామెంట్ చేయాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నేను క్లారిఫై చేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ఇది ఇవాల్టి స్పెషల్ రేపటి రథసప్తమికి సంబంధించిన వీడియో. అందరూ కూడా ఈ వీడియోని చూస్తే రేపు పూజ ఎలా చేసుకోవాలనే విషయం వాళ్ళకి క్లియర్గా క్లారిటీగా తెలుస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ వీడియోని చూసుకొని స్వామివారిని విశేషంగా పూజించుకొని ఆ స్వామివారి కృపకు పాత్రలు అవుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా ఏమైనా అడగాలనుకుంటే తప్పకుండా అడగండి. నేను మరొక టెన్ మినిట్స్ లైవ్లో ఉంటాను, తప్పకుండా మీకు ఆన్సర్ చేయడానికి ప్రయత్నిస్తాను. అలాగే వీలైన వాళ్ళు తప్పకుండా ఆలయ సందర్శనం కూడా రేపు చాలా విశేషమైన ఫలితం ఇస్తుంది.
ఎవరు ఏమి కామెంట్ చేయకపోతే త్వరగానే లైవ్ ఆఫ్ చేసేస్తానండి. కాబట్టి లేని వాళ్ళందరూ కూడా ఇది వీడియోగా నా ఛానల్లో ఉంటుంది కాబట్టి దాన్ని చూసుకొనైనా అందరూ కూడా ఈ వీడియోని సద్వినియోగం చేసుకోండి. రేపు స్వామివారిని విశేషంగా పూజించుకొని స్వామి అష్టోత్తరం తప్పకుండా సద్వినియోగం చేసుకొని ఆ సూర్యనారాయణమూర్తి ఆశీస్సులు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఇవాల్టి లైవ్ వీడియో. ఇంకా ఏమైనా అడగాలనుకుంటే అడగండి, లేదంటే లైవ్ ఇక్కడితో ఆఫ్ చేసేస్తున్నాను. ఓకేనండి. ఎవరు కూడా ఏమీ డౌట్స్ కానీ క్వశ్చన్స్ కానీ అడగటం జరగలేదు, కామెంట్ చేయడం జరగలేదు కాబట్టి లైవ్ని ఇక్కడితో ఆఫ్ చేసేస్తున్నాను. రేపు వీలైతే తప్పకుండా సాయంత్రం ఐదు గంటలకి సూర్యనారాయణమూర్తికి సంబంధించిన స్తోత్రాలతో లైవ్ని మళ్ళీ చేసుకుందాము అందరం. కాబట్టి ఆ లైవ్లో ఆదిత్య హృదయం కూడా పారాయణ చేసుకోవడానికి ప్రయత్నిద్దాము అందరూ కూడా. ఇక్కడితో ఇవాళ లైవ్ ఆఫ్ అయిపోతుంది కాబట్టి అందరూ కూడా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నమస్కారం. నేను మీ అన్నపూర్ణ.